Hello everyone, welcome to my channel. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి సొరకాయ గారెలు. ఇది చాలా ఈజీ అండి, ఎవరైనా బిగినర్స్ కూడా చేసుకోవచ్చు. ఇది చూసుకొని చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా మనం వచ్చేసి ఫ్రెష్గా ఉన్న సొరకాయని తీసుకోవాలి. పీల్ ఆఫ్ చేయాలండి, మొత్తం దాని మీద చెక్క అంతా తీసేసి మంచిగా గ్రేట్ చేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి, అందరికీ తెలిసింది. తెలియని వాళ్ళు బిగినర్స్ కోసం ఒక్కసారి ఇది చూడండి. సొరకాయ మంచిగా గ్రేట్ చేశాక ఒక ఆనియన్ కూడా మంచిగా గ్రేట్ చేసేసుకోవాలండి. సో ఈక్వల్గా ఉంటుంది మనకు సొరకాయ ఆనియన్ అనేది గ్రేట్ చేస్తే ఈక్వల్గా వస్తుంది, పీసెస్ కన్నా ఇది బాగుంటుంది. సో దాంట్లో తగినంత బియ్యపిండి వేసుకొని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాను. ఇంకొకటి ఇందులో వచ్చేసి నేను శనగపప్పు వేసానండి. బాగుంటుంది, మధ్య మధ్యలో మనం తింటూ ఉంటే తగులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో వాటర్ అనేది వేయకుండా మనకు సొరకాయలో ఉన్న వాటర్తోనే మనము అలా ముద్దలా చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక చిన్న చిన్న అప్పలుగా కట్ చే పెట్టుకోవాలండి. ప్రెస్ చే ప్రెషర్లో కూడా చేసుకోవచ్చు. ఇదంటే ఒకే పెద్ద కవర్ తీసేసుకొని ఒక ఫోర్ ఫైవ్ ఒకేసారి చేసేసుకున్నాను నేను. చూడండి, నూనె మంచిగా కాగాక అందులో ఒక టూ టూ అలా వేసుకున్నాను. టూ సైడ్స్ మంచిగా ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకున్నాను. అలా బ్యాలెన్స్ అన్నీ కూడా అలానే చేసుకోవాలండి. ఈజీగా ఉంటుంది. మార్నింగ్ స్నాక్ తిని బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేయొచ్చు. దీని కాంబినేషన్ వచ్చేసి మరి పెరుగు అండి. మంచి గడ్డ పెరుగు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. కావలసిన వాళ్ళు ఒక్కసారి ట్రై చేసి, ఎంతమంది ట్రై చేశారు, ఎంతమందికి ఇవి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And subscribe.